ఇప్పుడే అందిన వార్త, మరో వివాదంలో చిక్కిన సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తున్నాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో జాతీయ పార్టీల అధికార కాంగ్రెస్, విపక్షాల బీజేపీల మధ్య మరో చర్చ మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి గాంధీ భవన్లో మంగళవారం నిర్వహించిన సమావేశంలో దేవుళ్ళను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలో చర్చ రేపుతుందన్నమాట. సీఎం వ్యాఖ్యలపైన బీజేపీ నేతలు మండిపడుతున్నారు. హిందూ సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ నేతలు ఐక్యత ఇక ఐక్యత మార్గాలను సూచిస్తుంది. ఇక పార్టీలో అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగాలని డీసీసీ అధ్యక్షులు సలహా ఇచ్చారు. అయితే సందర్భంలో దేవులను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతున్నాయి. బ్రహ్మచారులకు ఒక దేవుడు, తాగుబోతులకు వేరే దే దేవుళ్ళు, అదేవిధంగా పప్పు తినేవారికి ఇంకొక దేవుళ్ళు అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ప్రజలు వివిధ ఆచారాలు, ఆహార పద్ధతులు పాటిస్తూ తమ దేవతలు ఆరాధిస్తారని రేవంత్ పేర్కొన్నారు. కాంగ్రెస్ అన్ని పార్టీ వర్గాలను కలుపుకొని పోతుందని చెప్పారు. అయితే బీజేపీ నేతల ఆగ్రహం. కేంద్ర మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ రేవంత్ వ్యాఖ్యలు హిందూ వ్యతిరేకత చిత్రీకరించారు. కాంగ్రెస్ను ముస్లిం పక్షపాత పార్టీగా ఆరోపించారు. హిందూ సమాజానికి ఐక్యత పిలుపిచ్చారు. ఇక మరో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా రాష్ట్రంలో హిందువులు ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత రేవంత్ కళ్ళు బైర్లు కమ్మాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో జోగులాంబాదేవి మీద ఒట్టు, సమ్మక్క సారలమ్మ మీద ఒట్టు, వేములవాడ రాజన్న మీద ఒట్టు అంటూ దేవు హిందూ దేవుళ్ళను నమ్ముకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు దేవతలను అవమానించేలా మాట్లాడడంపై బీజేపీ నేతలు, హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. హిందువులు దేవుళ్ళను విమర్శించడం నేతలకు కామన్గా అయింది. ఇందుకు తానేమీ అతిథులు కాదని సీఎం కూడా రేవంత్ రెడ్డి నిరూపించుకున్నారని, కీలక పదవిలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడడం కుదరదు, విపక్షాలు విమర్శిస్తున్నట్లేగానే మతాల విషయంలో మాట్లాడితే అది తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని, ఇందుకు గతంలో మాజీ సీఎం కేసీఆర్ కరీంనగర్లో చేసిన హిందూ గాళ్ళు బొందగాళ్ళు అనే వ్యాఖ్యలు ఉదాహరణ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. దీనిపైన.